ఎస్ఎల్బీసీ ప్రమాదం పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు ఈ ఘటనలో కార్మికుల ప్రాణాలకు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు కేంద్ర ప్రభుత్వానికి చెందిన అనేక విభాగాల అనుమతులు నిపుణులు సలహాలు తీసుకొని చాలా జాగ్రత్తగా చేయాల్సిన పనులను ప్రభుత్వం ఆదరబాదరగా చేసింది కార్మికుల ప్రాణాలకు ముప్పు ఉందని ముందే హెచ్చరించిన వాటిని లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించింది అని జగదీష్ రెడ్డి ఆరోపించారు ఎస్ఎల్బీసీ ప్రమాదం జరిగిన పది రోజులైన ఒక్క అడుగు ముందు వేయలేకపోవడం ప్రభుత్వ అసమర్థతను స్పష్టం చేస్తుందని జగదీష్ రెడ్డి విమర్శించారు ఏమైనా ప్రశ్నిస్తే మా మంత్రులు అక్కడే ఉన్నారు అంటూ చిల్లర మాటలు చెబుతున్నారు ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాడు అని ధ్వజమెత్తారు వాస్తవానికి జరిగింది పూర్తి ప్రభుత్వం నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఆ పని ప్రతిరోజు కూడా దానికి సంబంధించిన అనేక శాఖలు భూగర్భానికి సంబంధించిన పరిశోధనలకు సంబంధించిన శాఖలు రాళ్ళు గుట్టలు పర్యావరణం వాటికి సంబంధించిన అనేక విభాగాలు కేంద్రం ఆధీనంలో ఉండే అనేక సంస్థలు నిపుణుల నుంచి వెళ్ళి అనుమతులు తీసుకొని చేయవలసిన పనిని ఆ రకంగా లేకుండా ఆదర బాదరగా వీళ్ళ మాటలు ఎంత చిల్లరగా ఉంటాయో ఎంత దుర్మార్గంగా ఉంటాయో ఎంత బూతులుగా ఉంటాయో అదే పద్ధతిలో ఆ పనిని కూడా అంత బూతులుగా చేశారు అక్కడ పనిచేసానికి కార్మికులు ఉండదని వాళ్ళ ప్రాణానికి ప్రమాదం ఉంటదన్న సోయి కూడా లేకుండా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగింది జరిగే తర్వాత కూడా ఈ రోజుకి పది రోజులు అయినా ఇంకా ఒక్క పైస పురోగతి లేదు ఒక్క పైసా పురోగతి లేదు ఏమన్నంటే మా మంత్రులు ఆనే ఉన్నారు మా మంత్రులు మిలిటరీలో చుట్టాలు ఉన్నారు దోస్తులు ఉన్నారు వాళ్ళని తెచ్చి పని చేయిస్తున్నారు చిల్లర మాటలు మన దోస్తులు చుట్టాలు చేయరు పనులు సంస్థలు దానికి సంబంధించిన ప్రత్యేకంగా సంస్థలు ఉంటాయి అవి చేస్తాయి పనులు ప్రభుత్వ పనులు నీ ఇంట పెళ్ళు అయితే వచ్చి చేస్తాడు నీ చుట్టపడం దోస్తు కానీ అది కాదు ఓ ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సో ఉండాలి ఆ ముఖ్యమంత్రి హోదాలో లేవని ప్రజలు అనుకుంటున్నారు నీ మాటలు బట్టి సరిపోటలేవు అని మాట్లాడుతున్నారు ప్రజలు మాటల వల్ల తెలుసుకుంటాను చెప్పుకుంటున్నాం అది ఇంకా దాంట్లో దాంట్లో చిల్లర చిల్లరేషం శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ హైడల్ పవర్ హౌస్ లో ప్రమాదం జరిగితే పోలేదు ఎవరు మాట్లాడడానికి ఆ మాట ఇన్సిడెంట్ జరిగింది పది నిమిషాలు పది గంటల తొమ్మిది నిమిషాలకైతే రాత్రి పదిహేను ఇరవై నిమిషాలు మాకు సమాచారం వస్తే నేను డైనింగ్ టేబుల్ మీద ఉన్న నైట్ కరెక్ట్ గా పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు నా సమాచారం వచ్చింది పది ముప్పై ఐదుకు బయలుదేరి వెళ్ళిపోయినా నేను మంత్రిగా సిడి ప్రభాకర్ రావు ఆయన డెబ్బైళ్ళ వయసు పైన ఆయన మేము వెళ్తాం సరే మీరు ఎందుకు అంటే కూడా లేదు లేదు వెళ్దాం మనం ధైర్యం ఇవ్వాలి అక్కడ ఏముందో తెలుస్తలేదు అంటున్నారు మరి ఏం జరిగినా క్యాజువాలిటీ ఏంటి అంటే ఇంకేం అర్థం కావట్లేదు సార్ యాక్సిడెంట్ అయింది లోపట ఫైర్ యాక్సిడెంట్ అయింది పొగలు వస్తున్నాయి బాగా సమాచారం రావడం లేదు ఎందుకు అని అంటే పవర్ ఉంటే ఇంకెక్కువ ఫైర్ అయ్యే అవకాశం ఉంటది కాబట్టి వెంటనే షట్ డౌన్ చేస్తారు చీకట్ ఉంది పొగలు కమ్ముకునే మొత్తం అని చెప్తున్నారు చదువు వెళ్దాం పదని చెప్పి రాత్రి రెండు రెండున్నర చేరుకున్న వాడికి అన్ని రికార్డ్స్ ఉన్నాయి అక్కడ పోతు పోతున్నాయి నేను కలెక్టర్ అలర్ట్ చేసిన వాళ్ళు కూడా చేరుకున్నారు నిమిషం నిమిషం రిపోర్ట్ ఉంది ఉంటది ఇక్కడైనా తీసుకో ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే డెడ్ బాడీస్ రికవరీ చేసినాం కుటుంబాలకు అప్పచెప్పినాం వాళ్ళకి కావాల్సిన కోటి రూపాయలు పైగా ఆ కుటుంబాలకి సహాయం అందించడం ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చినాం నువ్వు వచ్చే చిల్లర వేషాలు వేస్తుంటే శివరాజుకి వెళ్ళిపోతే తీసుకోపడేసినట్టున్నారు నేను అది మా దృష్టి కూడా వాళ్ళు ఇతర చెప్పాను చెప్పాను ఈ ప్రవర్తన ఎప్పుడు అంతే కదా చిల్లరగా ఈ ప్రాజెక్ట్ ఎంతో రికవరీ చేయలేదు మాట్లాడాడు సిగ్గుండాలే కొంచెం అన్న రెండు నెలల్లో మూడు నాలుగు యూనిట్లు పూర్తి చేసినాం మూడు నాలుగు నెలల్లో మొత్తం ప్లాంట్ ను రివైవల్ చేసినాం ఇప్పటి వరకు ఎన్ని వేల మిలియన్ యూనిట్లు పవర్ ఉత్పత్తి అయిందో తీ లెక్క నువ్వే చెప్పు నా దగ్గర ఉన్న లెక్కలు నేను చెప్ప ఎప్పుడు ఇన్సిడెంట్ అయింది ఇన్సిడెంట్ అయిన ఎన్ని గంటల్లో రికవరీ అయింది తర్వాత ఎన్ని రోజుల్లో పునరుద్ధరణ జరిగింది ఎన్ని వేల మిలియన్ యూనిట్లు ఇప్పుడు ఉత్పత్తి చేసింది ఇరవై రెండు ఇరవై మూడులో లో పీక్ లో ఆరు వేల మిలియన్ యూనిట్లు ఉత్పత్తి చేసిన ఒక సంవత్సరంలో ఇప్పుడు ఇప్పుడు చేయలేకపోతున్నాడు ఈ సంవత్సరం దాని సగం చేయలేదు లెక్కలు చెప్పు నువ్వే చెప్పు కేసీఆర్ గారి ఉత్తర్వుల మేరకు నిమిషాల మీద వెళ్లి రోజులు నెల లోపల పూర్తి చేసినాం అంత స్పీడ్ గా ఆగిపోయిన యూనిట్ సంవత్సరం అయింది వచ్చి పదిహేను నెల అయింది పీకలేకపోయినా ఇప్పటి కూడా ఇంకొకటి మళ్ళీ తర్వాత చెడిపోతే చిల్లర విషయాలు చిల్లర రాజకీయాలు మీరు చేస్తున్నారు పది రోజుల తర్వాత పోయి చిల్లర మాటలు మాట్లాడి కేసీఆర్ గురించి ఎప్పుడు పొద్దున్న లేస్తే కేసీఆర్ గురించి ఏడుస్తూ ఏం లేదు చాలా స్పష్టంగా కనబడుతుంది వీళ్ళ చెడ్డగంతనం వీళ్ళ పని విధానం ఇప్పటి వరకు ఏం జరిగిందో చెప్పలేకపోతున్నారు మనుషులు బతుకున్నదా లేరా ఏం జరిగింది వార్తలు వచ్చినా ఈ వాస్తవానికి కేంద్రం నుంచి వచ్చిన సంస్థ అనేది సంస్థ గుర్తించింది శివాలు ఉన్నట్టు మట్టి దిబ్బల కింద ఉన్నాయని చెప్పి చెప్పింది అని చెప్పి మీడియాలో స్క్రోల్స్ వచ్చినాయి గంట సేపట్లోనే మళ్ళీ వాటిని పనిచేయించారు నిన్న రేవంత్ రెడ్డి ఎనభై తొమ్మిది పట్టుకున్నట్టుగా తీసు చెప్తాడని అనుకున్నాం దీనికి దాసి పెడుతున్నారు అసలు ఎందుకు రహస్యం వచ్చిన నిపుణులను కూడా పనిచేయనిచ్చే పరిస్థితిలో లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నిపుణులను కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేయడం లేదు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు నేరస్తులుగా తేల్తారు కాబట్టి ఏదో దాచ పెడుతున్నారు శ్రీశైలంలో దీనిపైన అసలు విచారణ జరగాలి